Hi to all. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా అయితే ఉంది. ఎవరైనా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. బట్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయినాకి మెసేజ్ చేయండి. అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై అనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఉంది, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి బ్రదర్. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు U P S C Union Public Service Commission నుండి మనకు ఒక notification అయితే రావడం అయితే జరిగింది. దీనిలో మనకు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు రకాలైనటువంటి ఆఫీసర్ల లెవెల్ ఉన్నటువంటి పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. క్వాలిఫికేషన్ సింపుల్గా ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎటువంటి ఫిజికల్ టెస్ట్ కానీ ఏదైతే ఉండదు, ఓన్లీ సింపుల్గా ఎగ్జామ్ ఉంటుంది. ఇంటర్వ్యూ కండక్ట్ అయితే చేసి మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ ఎగ్జామ్ సెంటర్స్ కూడా మన ఆంధ్ర అండ్ తెలంగాణలోనే ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు, ఎవరైతే ఆర్మీలో పారా కమాండోగా వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు అండ్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లోన ఆఫీసర్ లెవెల్లో జాబ్ చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు ఈ notification మీరు ఎట్టి పరిస్థితులు కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ ఇప్పుడు వీడియోలో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కాబట్టి ఎవరైనా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి బ్రదర్. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు స్మాల్ రిక్వెస్ట్, వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ కొంతమంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేసినట్టయితే మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. మనకు యూపీఎస్సీ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ notification వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట. ఇది మనకు చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే ఎన్డీఏ ఫస్ట్ notification అనమాట. ఎన్డీఏ అంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని అంటారు. మనకి notification ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మనకు నిన్న ఈవినింగ్ అయితే రావడం అయితే జరిగింది. అండ్ మనకు నిన్నటి నుంచి మనకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ మనకు అప్లై లాస్ట్ డేట్ చూసుకుంటే December thirty first two thousand twenty four evening సిక్స్కి అయితే మీరు అప్లై లాస్ట్ డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకు చూసుకుంటే National Defence Academy and Naval Academy అనమాట. అండ్ మనకు రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ notification ఇది. మీరు అప్లై చేసిన వెబ్సైట్ లింక్ వచ్చేసి U P S C dot G O V dot I N అనే వెబ్సైట్లో మాత్రమే మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్, క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ సింపుల్గా ఇంటర్మీడియట్ అయితే పాస్ అయి ఉండాలి. వాళ్ళు ఈ notification అయితే అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ మనకు ముందుగా వచ్చేసి మనకు వేకెన్సీ డీటెయిల్స్ చూసుకుంటే ఇక్కడ మనకు రెండు రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఒకటి N D A National Defence Academy and ఒకటి వచ్చేసి ఎన్ఏ నేవల్ అకాడమీ అనమాట. ఇక్కడ మనకు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మనకు ఆర్మీలో వచ్చేసి రెండు వందల ఎనిమిది పోస్టులు భర్తీ చేస్తున్నారు. వీటిలో ఉన్న పది పోస్టులు అనేది గర్ల్స్కి అయితే కేటాయించడం అయితే జరిగింది. సెకండ్ నేవీ, నేవీలో నలభై రెండు పోస్టులు భర్తీ చేస్తున్నారు. గర్ల్స్కి వచ్చేసి ఆరు పోస్టులు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ మనకు ఎయిర్ ఫోర్స్, ఎయిర్ ఫోర్స్లోనే మళ్ళీ మనకు ఫ్లయింగ్ బ్రాంచ్ వచ్చేసి తొంభై రెండు పోస్టులు, గర్ల్స్కి రెండు పోస్టులు. అండ్ గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్కి వచ్చేసి పద్దెనిమిది పోస్టులు అండ్ గర్ల్స్కి రెండు పోస్టులు. అండ్ గ్రౌండ్ డ్యూటీ నాన్ టెక్నికల్కి వచ్చేసి పది పోస్టులు, గర్ల్స్కి రెండు పోస్టులు అనమాట. ఈ విధంగా మనకు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ అదేవిధంగా మనకు సెకండ్ వచ్చేసి నేవల్ అకాడమీ. మనకు ten plus two cadet entry scheme కింద మనకు ఓవరాల్గా మనకు ముప్పై ఆరు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వీటిలోన గర్ల్స్కి వచ్చేసి ఐదు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. మనకు ఓవరాల్గా మనకు NDA notification వచ్చేసి మనకు నాలుగు వందల ఆరు పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. అయితే బ్రదర్, ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే పోస్టులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు ఆఫీసర్ లెవెల్లో ఉన్నటువంటి జాబ్స్ అనమాట. ఎవరైతే ఆర్మీకి సెలెక్ట్ అవుతారో వాళ్ళందరూ కూడా మీరు పారా కమాండోకి వెళ్ళడానికైతే అవకాశం అయితే ఉంటుంది. మీరు పారా కమాండోకి వెళ్ళాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకు ఇది సింపుల్ వే అనమాట. ఇది ఒక అంటే ఒక రూట్ అనమాట ఇది. కాబట్టి క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ ఉంటే కానీ ఎట్టి పరిస్థితులు కూడా మీరు మిస్ అయితే అవ్వద్దండి. అండ్ జాబ్ కొట్టాలంటే కూడా అంత ఆషామాషి అయితే కాదు, చాలా హార్డ్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట మీరు. ఇక నెక్స్ట్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఆర్మీ వింగ్లో ఉన్నటువంటి నేషనల్ డిఫెన్స్ అకాడమీ పోస్టులకు ఎవరైనా భర్తీ చేసుకోవాలంటే, అంటే అప్లై చేసుకోవాలంటే ట్వెల్త్ పాస్ అయి ఉండాలి, ఇంటర్మీడియట్ అనమాట. ఇంటర్మీడియట్లో వచ్చేసి మీరు ఎంపీసీ కానీ, బైపీసీ కానీ, సిఈసీ కానీ, హెచ్ఈసీ కానీ ఏ గ్రూప్ అయినా కూడా మీరు ఈ ఆర్మీ వింగ్కు ఉన్నటువంటి పోస్టులకు అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు air force, naval wing and national defence అకాడమీలో ఉన్నటువంటి పోస్టులకు ఏమైనా మీరు అప్లై చేసుకోవాలంటే ఇంటర్మీడియట్లో కంపల్సరీ మీరు ఎవరైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ చేసి ఉంటారో, అంటే ఇంటర్లో ఎవరైతే ఎంపీసీ గ్రూప్ చేసి ఉంటారో వాళ్ళు ఎయిర్ ఫోర్స్, నేవీ వింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఆర్మీ వింగ్స్కి అప్లై చేసుకోవాలంటే ఇంటర్మీడియట్ ఎనీ గ్రూపు, ఇంటర్మీడియట్లో మీరు సింపుల్గా పాస్ అయితే సరిపోతుంది ఏ గ్రూప్ అయినా కూడా. అండ్ ఇంకోటి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నారో, మళ్ళీ చెప్తున్నాను, ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఏ గ్రూప్ అయినా వాళ్ళు కానీ మీరు ఆర్మీ వింగ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎవరైతే ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళు ఎయిర్ ఫోర్స్ కానీ నేవల్ వింగ్ కానీ మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఇక్కడ క్లారిటీగా వాళ్ళు మెన్షన్ చేసినటువంటి ఏంటంటే ఎవరైతే candidate who are appearing in twelfth class under ten plus two pattern of school education of equivalent examination can also apply for this examination మనకు మెన్షన్ చేశాడు. అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అని దీని అర్థం అనమాట. కాబట్టి అప్లై అయితే చేసుకోండి. ఈ notification కి ఎవరైతే అప్లై చేస్తా ఉన్నారో వాళ్ళకి అప్లికేషన్ ఫీజు కూడా మనకు మెన్షన్ చేశాడు. ఇక్కడ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ అండ్ ఫీమేల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక రిమైనింగ్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో you are, E W S and O B C category వాళ్ళు వాళ్ళు వంద రూపాయలు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది మీరు ఆన్లైన్ ద్వారా అయితే మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట అప్లై చేసేటప్పుడే. ఇక నెక్స్ట్ మీకు శాలరీ చూసుకుంటే మీరు ప్రజెంట్ ఎవరైతే జాబ్ సెలెక్ట్ అవుతారో వాళ్ళు లెఫ్టినెంట్కి అయితే మీరైతే సెలెక్ట్ అవుతారన్నమాట. ఇక్కడ మీకు ర్యాంక్స్ వైజ్గా ఉన్నాయి. లెఫ్ట్ నుండి మేజర్ వరకు శాలరీ చూసుకుంటే లెఫ్టినెంట్ వచ్చేసి మనకు లెవెల్ టెన్ కింద యాభై ఆరు వేల ఒక వంద నుండి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందలకు శాలరీ వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు తొంభై వేలకి అండ్ లక్ష వరకు దగ్గర దగ్గర మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ క్యాప్టెన్కి వచ్చేసి లెవెల్ టెన్ కింద అండ్ బి అనమాట ఇది పక్కన. And sixty one thousand three hundred నుండి one lakh ninety three thousand nine hundred salary అయితే వస్తుంది. అండ్ తర్వాత మనకు మేజర్ లెవెన్ లెవెన్ కింద sixty nine thousand four hundred నుండి and two lakhs seven thousand two hundred వరకు శాలరీ అయితే వస్తుంది. ఇక్కడ మీకు అలవెన్స్ అనేది మీకు ఇంకా ప్లస్ యాడ్ అవుతాయి అనమాట. కాబట్టి చూసుకోండి, మీరు ఎవరైతే లెఫ్టినెంట్గా సెలెక్ట్ అవుతారో మీకు ఫస్ట్ మంత్ బేసిక్ పేని మీకు యాభై ఆరు వేల ఒక వంద వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు తొంభై వేలకు అబవ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక కింద అయితే చూసుకోవచ్చు అనమాట. అదర్ అలవెన్స్ అనేది మనకు ఏ విధంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తం కూడా uniform allowance, ration and kit and transport allowance, children education allowance, hostel subsidy, ఇట్లా చాలా రకాలైనటువంటి మనకు అలవెన్స్లు ఉంటాయి. మొత్తం కూడా మనకు చూసుకోండి. మీకు notification కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టి ఉంటాను. ఇక నెక్స్ట్ ఈ notification కి అప్లై చేసుకోవాలంటే ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కానీ ఇక్కడ వాళ్ళు date of birth cut off అయితే పెడతారన్నమాట. ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉంటున్న వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే age limit and sex, marital status only unmarried male and female వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే July second two thousand six నుండి July first two thousand nine మధ్యన ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ ఇక్కడ జూలై ఫస్ట్ ఎవరైతే ఉన్నారో టూ థౌజండ్ సిక్స్ వాళ్ళు జూలై ఫస్ట్ ఉన్నటువంటి వారు not eligible. అదేవిధంగా ఇక్కడ July second two thousand nine ఉన్నటువంటి వాళ్ళు not eligible అనమాట. జూలై ఫస్ట్ వరకు వాళ్ళైతే కట్ ఆఫ్ అయితే పెట్టారు. ఒకవేళ July second two thousand nine ఉన్నటువంటి వాళ్ళు not eligible. కాబట్టి మీరు ఏజ్ లిమిట్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కొంతమందికి అర్థం కాదనమాట. అంటే బ్రదర్ మాది ఈ డేట్ ఆఫ్ బర్త్ మేము అప్లై చేసుకోవచ్చని మరి నాకు ఇన్స్టాగ్రామ్ పేరు ఇవే మెసేజ్ చేస్తూనే ఉంటారు. కొద్దిగా అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి మనకు సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకు ముందుగా వచ్చేసి ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి మనకు మ్యాథమెటిక్స్ నుంచి మనకు ఓవరాల్గా మూడు వందల క్వశ్చన్లు వస్తాయి మూడు వందల మార్కులకు. అండ్ ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి టూ అవర్స్ థర్టీ మినిట్స్ మనకు ఎగ్జామ్ టైమింగ్ తీస్తారన్నమాట. అండ్ సెకండ్ వచ్చేసి మనకు జనరల్ ఎబిలిటీ టెస్ట్. దీనికి వచ్చేసి మీకు ఆరు వందలకి క్వశ్చన్ పేపర్ అయితే వస్తుంది, ఆరు వందల మార్కులకు. ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి టూ అవర్స్ థర్టీ మినిట్స్ వరకు మీకు ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. పేపర్ వన్ మనకు మార్నింగ్ ఉంటుంది అండ్ పేపర్ టూ వచ్చేసి మనకు మధ్యాహ్నం నుండి ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. అండ్ ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. ఈ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది మనకు తొమ్మిది వందల మార్కులకు అయితే మనకు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. అండ్ ఈ ఎస్ఎస్బి మార్కులు అండ్ ఎగ్జామ్ వచ్చిన మార్కులను బట్టి మనకైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. దీనికి ఎటువంటి ఫిజికల్ టెస్ట్ అంటే రన్నింగ్ కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు. ఎస్ఎస్బి ఇంటర్వ్యూలో ఉన్నప్పుడే మీకు హైటు, మెడికల్ టెస్ట్ ఇవన్నీ కూడా కండక్ట్ అయితే చేస్తారన్నమాట.
అయితే బ్రదర్ ఇక్కడ మీకు హైట్ వచ్చేసి మినిమం హైటు నూట యాభై ఏడు సెంటీమీటర్ల కంటే తక్కువ అయితే ఉండకూడదు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. అండ్ ఇంకోటి, ఎవరైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో బాగా ప్రిపేర్ అవ్వండి బ్రదర్. అండ్ ఇంకోటి, దీనికి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది, వన్ బై ఫోర్త్, నాలుగు తప్పులకు వన్ మార్క్ అయితే కట్ అవుతుంది అనమాట. కాబట్టి మీరైతే చూసుకొని మీరైతే అటెంప్ట్ అయితే చేయాలి. ఇక నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్స్ కూడా మన తెలుగు స్టేట్స్లో ఉంటాయి. ఇక్కడ ఎవరైతే తెలంగాణ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు హైదరాబాద్ సెంటర్ అయితే మనకు మెన్షన్ చేశాడు. అండ్ ఇంకా కొన్ని సెంటర్స్లో అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే హన్మకొండ, వరంగల్ అర్బన్లో అయితే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది తెలంగాణ వాళ్ళకు. ఇక నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు వచ్చేసి తిరుపతి అండ్ వెల్లూరు, విజయవాడ, విశాఖపట్నము. ఇక్కడ వెల్లూరు మన ఆంధ్రప్రదేశ్కి వస్తుంది తెలియదు కానీ విజయవాడ, విశాఖపట్నము, తిరుపతి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే మూడు సెంటర్లు అయితే కన్ఫర్మ్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎవరైతే ఎగ్జామ్ హై హై స్కోర్ చేయగలరో వాళ్ళకు మాత్రమే షార్ట్ లిస్ట్ చేసి మళ్ళీ ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. అండ్ ఇంకోటి బ్రదర్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే U P S C Union Public Service Commission వాళ్ళైతే మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. యూపీఎస్సీ బోర్డు అనేది చాలా టఫ్ అంటే టఫ్గా ఉంటుంది. వాళ్ళే క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు, వాళ్ళే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక నెక్స్ట్ exam date చూసుకుంటే మనకి ఇక్కడ exam date కూడా వాళ్ళు మెన్షన్ చేశారు, ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఆ డేట్ని అయితే మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. అంటే ఆదివారం రోజు అయితే ఉంటుంది అది. కాబట్టి మీకు టైం అనేది చాలా టైం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఈ notification కి అప్లై చేసుకుంటారో బాగా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ అనేది మనకు అల్ల టఫ్ ఎగ్జామ్ అయితే కాదు, చాలా టఫ్ అంటే టఫ్ ఉంటుంది. ప్లస్ వాటితో పాటు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది ఇంకా చాలా అంటే చాలా టఫ్గా అయితే ఉంటుంది. చాలా తక్కువ మంది మాత్రమే ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే సెలెక్ట్ అవుతారు. కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు వన్స్ ఇది కానీ క్రాక్ చేసి మీరు కానీ జాబ్ కొట్టారంటే కనుక మీ లైఫ్ అనేది సెట్ అవుతుంది. అండ్ అంటే ఇంకా చెప్పుకోలేమన్నమాట, మీ లైఫ్ అనేది అసలు బిందాస్గా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి ఈ notification. ఇంతే బ్రదర్ కూడా మీకు ఇంకేమైనా డౌట్ అయినా కింద కామెంట్ అయితే చేయండి. అండ్ notification మా టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను. అండ్ అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేసి లింక్ క్లిక్ చేసుకుని మీరు అప్లై చేసుకోండి. Thank you.